हेलो हाय हाएी नमस्ते వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ ఈరోజు మనకి సిక్స్టీ ఫీట్ మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాటు కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి వచ్చిందండి అది కూడా కేవలం ఇరవై లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సో చాలా తక్కువ ప్రైస్కి అనమాట సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది అప్పుడు కూడా మేము వీడియో అయితే చేసాం అప్పటికంటే ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు కాబట్టి తప్పకుండా ఈసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి అసలు మిస్ చేసుకోవద్దండి ఇదంతా కూడా సెలార్ ఏరియా స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి రీసెంట్గా కట్టిన బిల్డింగే సో ఇక్కడ చూస్తున్నారు కదా మేబీ అయితే కనుక ఒక టూ టు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇక్కడ మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి సో మనకి ఇక్కడ బ్లాక్స్కి బ్లాక్స్కి మధ్యలో స్పేస్ కూడా వచ్చింది కాబట్టి వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి గ్రూప్ హౌస్ లాగా ఏం కట్టలేదండి అపార్ట్మెంట్ లాగే కట్టారు మనకి ఇండిపెండెంట్గా ఉంటుందన్నమాట ఫ్లాటు ఎంట్రన్స్లో మనకి గేట్ కూడా వచ్చిందండి ఫ్లాట్కి ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక టోటల్ ఎస్ఎఫ్టీ అప్రాక్స్ మనకు ఒక నైన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి మనకి అండీ షేర్గా ముప్పై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఈస్ట్ ఫేసింగ్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఈ ప్రాపర్టీ అనేది బందర్ రోడ్డు పెనమలూరు నుంచి కూడా మనం లోపలికైతే రావచ్చు అనమాట పెనంలూరు మీదుగా మనకు చౌడవరం వెళ్ళే రోడ్లు అయితే మనకి ప్రాపర్టీ వస్తుంది లేదు మనకి అవనగడ్డ రోడ్ అయితే ఉందో ఈ ఈ రోడ్ నుంచి అంటే మన ఏదైతే యనమల కూతురు శివాలయం ఉందో ఇక్కడ నుంచి మీకు అవనగడ్డ వెళ్లే రోడ్డు ఉందండి కరెక్ట్ రోడ్ అంటారు ఈ రోడ్ నుంచి వెళ్తుంటే కనుక పెరమలూరు వెళ్లే రోడ్డు ఏదైతే ఉంటుందో ఈ లో తిరిగితే కనుక ఈ మెయిన్ రోడ్డు లో ఉండే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట లోపల వీడైతే ప్రస్తుతానికి గా లేదండి మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ కి యాడ్ ని తెలియజేస్తే ప్రాపర్టీ ఇన్సైడ్ విజిట్ కి ఏర్పాటు చేస్తాం అండి సో ప్రాపర్టీ చాలా తక్కువ రేటు కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి అసలు మిస్ చేసుకోవద్దు ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ తో వస్తుంది ఇరవై లక్షల ఎనభై ఎనిమిది వేల అనేది బేసిక్ ఆర్పీ ప్రైజ్ అనమాట ఒకవేళ కాంప్లీట్ ఎవరు లేకపోతే కనుక సింగిల్ బెడ్ ఇంక్రీజ్ చేసి మనం ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఒకవేళ కాంప్లీట్ ఎవరైనా వస్తే కనుక ఆక్షన్లో ఇక్కడ మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ప్రైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఓకే అండి థ్యాంక్ యూ